నా పేరు వచ్చి యోగా సార్. నేను ఇక్కడ సుజుకి షోరూంలో మేనేజర్గా 13 ఏళ్ళుగా ఇక్కడ వర్క్ చేస్తున్నాను. కట్టమంచి సుజుకి షోరూంలో 13 ఇయర్స్గా ఇక్కడ నేను మేనేజర్గా వర్క్ చేస్తున్నాము. నిన్న మార్నింగ్ వచ్చారు చిట్టిబాబు అనే సారు, నేరుగా వచ్చారు. నిన్న మార్నింగ్ కాల్ చేసి రేపు బిల్డింగ్ కొట్టేస్తున్నాం, వితౌట్ నోటీస్ ఏమి ఇవ్వలేదు, మాకు ఏమి ఇంటిమేషన్ కూడా ఇవ్వలేదు. నిన్న మార్నింగ్ వచ్చాడు, కాల్ చేసి మీరు ఖాళీ చేసుకోండి, రేపు మార్నింగ్ అంతా మీ బిల్డింగ్ కొట్టేస్తున్నాం అనేసి చెప్పారు ఆయన. ఇక్కడ దాదాపుగా మేము 40 మంది ఎంప్లాయీస్ దీన్ని నమ్ముకొనే పని చేస్తున్నాము. మాకు ఏం చిన్న ఇంటిమేషన్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. ఏదన్నా సరే వాళ్ళు మాకు ముందు నోటీస్ ఇస్తే దానికి మేము ఆన్సర్ చేస్తాం. వాళ్ళకి ముందుగా మాకు నోటీస్ ఇస్తే వాళ్ళకి దానికి మేము రిప్లై ఇస్తాము. అంతేగా మార్నింగ్ వచ్చేసి నిన్నంతా వచ్చారు ఆయన చిట్టిబాబు అనే సారు, బిల్డింగ్ ఎక్కడ అంటుకున్నా మొత్తం డమాలిష్ అయిపోతుంది అని చెప్పాడు. అదే ఈరోజు మార్నింగ్ వచ్చేసి అదే చిట్టిబాబు సారు ఆ మూల మేము కొట్టుకుంటాము, మీకేం కాదు అని నిన్న సర్టిఫై చేశాడు వచ్చి, బిల్డింగ్ ఏ మూల అంటుకున్నా పడిపోతుంది అనేసి. ఈ రోజు వచ్చేసి మేము ఆ మూల కొట్టుకుంటాం, ఏం కాదులే మీకు, మళ్ళీ ఆయనే వచ్చి సర్టిఫై చేస్తున్నాడు. అంటే కరప్షన్ అయిపోయినాడు అతను. ఈ బిల్డింగ్ పైన ఎందుకు ఎంత ఇంట్రెస్ట్? రోడ్ వైండింగ్ వేసింది 50 ఫీట్ వేస్తాడు, 50 ఫీట్ స్టెప్స్ వరకు కొట్టుకోవాలి వాళ్ళు. బిల్డింగ్ పైన అంత ఇంట్రెస్ట్ ఏమి అతనికి? ఈ బిల్డింగే డెమాలిష్ చేయాలంటున్నాడు, అంత ఇంట్రెస్ట్ ఏమి అతనికి? మాకు ఫస్ట్ ఏదన్నా నోటీస్ ఇవ్వండి, దానికి మేము రిప్లై ఇస్తాం వాళ్ళకి. దీన్ని నమ్ముకొని 50 మెంబర్స్ ఎంప్లాయ్ వర్క్ చేస్తున్నాము. వాళ్ళకి అందరికీ ఫ్యామిలీస్ ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, పేరెంట్స్ ఉన్నారు. దాదాపు 13 ఏళ్ళుగా అందరూ దీన్ని నమ్ముకొని ఇక్కడ వర్క్ చేస్తున్నాము. ఉన్నట్టుండి మమ్మల్ని ఈ బిల్డింగ్ కొట్టేస్తామంటే మేమేమవ్వాలి? మా 50 మంది మేమేమవ్వాలి? అందరినీ రోడ్డు పైకి వచ్చేస్తాము. దయచేసి ఫస్ట్ మాకు నోటీస్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. నోటీస్ ఇస్తే దానికి మేము రిప్లై ఇస్తాం. ఎంత దానికి మేము వీలైనంత తొందరగానే చూసుకుంటాము. ఫస్ట్ మాకు నోటీస్ ఇవ్వమని అడుగుతున్నాము. నోటీస్ ఇస్తే దాన్ని బట్టి మేము దానికి రిప్లై ఇస్తాం.
ఇక్కడ సుజుకి షోరూంలో కట్టమంచిలోనే పనిచేస్తున్నాను. గత 8 సంవత్సరాలుగా నేను ఇక్కడే పనిచేస్తున్నాను సార్. కానీ ఇప్పుడు సడన్ గా వచ్చి బిల్డింగ్ అంతా డెమోన్స్ట్రేషన్ చేయాలి అనేసి వచ్చి ఇన్ఫార్మ్ చేశారు 2 డేస్ ముందు. కానీ ఏం ప్రాపర్ డాక్యుమెంట్స్ ఏమీ లేకుండానే, నోటీస్ లేకుండానే మాకు వచ్చి ఇంటిమేషన్ ఇస్తున్నారు. మేము వాళ్ళని అడిగేది ఒకే ఒకటి, ప్రాపర్ డాక్యుమెంట్స్ నోటీస్ తీసుకొని వచ్చి ఇవ్వండి, దానికి ఖచ్చితంగా మేము రెస్పాన్స్ అవుతాము. మీ దగ్గర నుంచి మాకు నోటీస్ వచ్చిందంటే మీరేం చెప్పారో మేము దాన్ని బట్టి రెస్పాన్స్ అవుతాము. కానీ మాకు కొంచెం అవకాశం ఇవ్వండి. నోటీస్ ఏమీ లేకుండానే మమ్మల్ని వచ్చి ఇలా ప్రెజర్ చేయడం అంతా చాలా తప్పు. 30 మంది 40 మంది ఎంప్లాయీస్ అంతా దీన్ని నమ్ముకొని ఇక్కడ మేము పనిచేస్తున్నాము. సడన్ గా వచ్చి మీరు ఇది చేసుకున్నారంటే ఈ మంత్ ఎలా గడపాలని తెలియకుండా మేము ఇది చేస్తున్నాము. పొద్దున్న 6 నుంచి వచ్చి ఇక్కడ కూర్చొని మాకు ఈ బిల్డింగ్ డెమోన్స్ట్రేషన్ చేయకండి అని పోరాడుతున్నాము. దీనికి ఏం రెస్పాన్స్? నోటిఫికేషన్ ఇచ్చేసాం ఇచ్చేసామంటే ఎవరికి ఇచ్చారు? మా దగ్గర మేము ఇక్కడ వర్కర్స్ ఉన్నాము, మా దగ్గర ఇంటిమేషన్ ఇచ్చుంటారు కదా మేనేజర్స్కి ఎవరికైనా నోటీస్ వచ్చుంటే, అది కూడా ఇంతవరకు మాకు ఇవ్వలేదు. వచ్చి కొడతామని పొద్దున్న వచ్చి కూర్చొని ఉన్నారు. ప్రాపర్ రెస్పాన్స్ ఇచ్చి నోటిఫికేషన్ తీసుకొని వచ్చి నెక్స్ట్ ప్రాసెస్ ఏమనేసి చూడాలని దయచేసి కోరుకుంటున్నాను.